Hi friends, welcome to Sjpallinonevlogs. నేను మీ శిరీష. దోశల్లోకైనా ఇడ్లీల్లోకైనా 2 నెలల పాటు నిలవ ఉండే విధంగా అల్లం చట్నీ ఏ విధంగా తయారు చేసుకోవాలో వచ్చేసేయండి, చూసేద్దాం. పొట్టు తీసుకొని కట్ చేసుకున్న అల్లం ముక్కలు 50 గ్రాములు, అలాగే చింతపండు 50 గ్రాములు, బెల్లం అనేది 100 గ్రాములు అన్నమాట. మనం ఇక్కడ అల్లం అనేది ఎంత క్వాంటిటీ తీసుకుంటామో చింతపండు కూడా అదే క్వాంటిటీలో అయితే తీసుకోవాలి. బెల్లం అనేది డబుల్ క్వాంటిటీలో అయితే తీసుకోవాలన్నమాట. ఇంకా ఇవి మొత్తాన్ని అయితే ఒక గంట సేపు ఎండలో ఆరబెట్టుకుంటే అల్లంలో ఉండే తేమంతా పోతుందనమాట. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత పచ్చడి అయితే చేసేసుకుందాం, వచ్చేసేయండి. పచ్చడి కోసం అయితే స్టవ్ అయితే వెలిగించుకొని బాండి పెట్టేసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు అయితే వేసేసుకొని మొత్తం అయితే లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఆవాలు, మెంతులు, ధనియాలు అనేవి లోపల వాటికి ఫ్రై అయిపోయి పచ్చడి అనేది మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ అవైతే పక్కన పెట్టేసుకొని అదే బాండీలో ఎటువంటి ఆయిల్ అలాంటివి ఏమీ వేసుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టే అల్లం ముక్కలను అనేది బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ అల్లం ముక్కల్ని మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో పచ్చడి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. అవి ఫ్రై అయ్యే లోపు అయితే మనం ముందుగా మిక్సీకి పట్టుకున్న వాటిని ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు, ఆవాలు, ధనియాలు అనేది మిక్సీకి అయితే పట్టేసుకోవాలన్నమాట. అవి మిక్సీకి పట్టేసుకొని తీసుకున్న చింతపండునైతే కొంచెం వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని చింతపండు గుజ్జులాగా వచ్చేంత వాటికైతే ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని మనం లో ఫ్లేమ్లో పెట్టి అల్లం అనేది ఫ్రై చేసుకుంటున్నాం కదా, దాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పని అయితే చేసుకుంటే మనకి టైం అనేది కొంచెం సేవ్ అవుతుంది అనమాట. ఇక్కడ అల్లం అనేది చూడండి మనకి ఏ విధంగా కలర్ అనేది చేంజ్ అయిపోతుందో. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టి చేసుకున్నామంటే లోపల వాటికి ఫ్రై అవుతుంది. అదే హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే పై వైపుకి మాత్రమే కలర్ అనేది చేంజ్ అయిపోయి లోపల అనేది అల్లం అనేది అస్సలకే ఫ్రై అవ్వదు. ఇంకా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ అయితే బంద్ చేసుకొని ఇంకా దీన్ని అయితే మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ముందుగా చిన్నులపాయ రమ్మలు ఒక 10 చిన్నులపాయ రమ్మలకి పొట్టు అయితే తీసుకొని అదైతే మిక్సీ జార్లో వేసేసుకొని ఇంకా ముందుగా వేయించి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసేసుకొని దీన్ని మిక్సీకి అయితే పట్టేసుకుందాం. ఇది మిక్సీకి పట్టేసుకునే లోపు మనకి చింతపండు అనేది బాగా చల్లారుతుంది అనమాట. చల్లారినాక మిక్సీకి పట్టుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజుల పాటు నిలవైతే ఉంటుంది. ఇంక ఇక్కడ చింతపండు చల్లారే లోపు అయితే పచ్చడికి పోపు కోసం అయితే తాలింపు వేసుకుందాం అనమాట. ఇంకా ఈ తాలింపు అనేది మనం చల్లారిన తర్వాతే పచ్చడి అనేది కలుపుకోవాలి, వేడిమీన అయితే అస్సలకి కలుపుకోకూడదు. ఇంకా తాలింపు కోసం అయితే స్టవ్ వెలిగించుకొని బాండి అయితే పెట్టేసుకొని బాండి బాగా హీట్ ఎక్కిన తర్వాత అందుట్లో వేరుశనగ నూనె వేసుకోవాలన్నమాట. ఏదన్నా పచ్చళ్ళు యూస్ చేసుకునేటప్పుడు వేరుశనగ నూనె యూస్ చేసుకున్నామంటే మనకి పచ్చడి అనేది మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంక ఇక్కడ నేనైతే ఒక 3 స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది మనం పచ్చడికి ఎంత సరిపోతుందో అంత చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇంకెక్కడ ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందుట్లోకి ముందుగా అయితే ఎండుమిరపకాయలు అయితే వేసుకుందాము. ఈ ఎండుమిరపకాయలు అనేది కొంచెం వేగిన తర్వాత అందుట్లో తిరగమాత గింజలు ఉంటాయి కదా, ఆవాలు అలాగే మినపగుండ్లు, జీలకర్ర అనేది వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని చల్లారనివ్వాలి. ఇదైతే పక్కన పెట్టేసుకొని చల్లారనిచ్చుకోవాలన్నమాట. అలాగే వేడి మీనైతే ఎప్పుడు ఏ పచ్చడైనా మనం పోపు పెట్టిన వెంటనే ఆ వేడి మీనైతే పచ్చడి అనేది కలుపుకోకూడదు. కలుపుకున్నామంటే పచ్చడి అనేది అంత రుచి అనిపించదు అనమాట. ఇంకా ఇలా అయితే పోపు అనేది మొత్తం ఒకసారి అయితే కలిదిప్పేసుకొని ఇదైతే పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. ఇది చల్లారే లోపు అయితే మనం ముందుగా పట్టుకున్న అల్లము చిన్నులపాయలు అనేది పెద్ద జార్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాము. ఇంకా చిన్న జార్లో మొత్తం కలిపేసేసామంటే మనకి పచ్చడి అనేది పట్టదు కాబట్టి పెద్ద జార్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాం అనమాట. ఇంక ఇక్కడ ఈ అల్లం పచ్చడి అనేది దోశల్లోకైనా ఇడ్లీల్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. నేనైతే మా ఇంట్లో అల్లం పచ్చడి అయిపోయిన వెంటనే ఈ విధంగా అయితే మరలా ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా ఇలా అల్లము చిన్నులపాయలు అనేది వేసుకున్న తర్వాత మనం తురిమి పెట్టుకున్న బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లం కూడా అయితే వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ బెల్లం మనం చింతపండు అలాగే అల్లము 50 గ్రామ్స్లో తీసుకున్నాం కాబట్టి బెల్లం అనేది డబల్ క్వాంటిటీలోనే తీసుకోవాలి, అంటే 100 గ్రామ్స్ అనమాట. అలా తీసుకున్న తర్వాత ఇంకెక్కడ మనకి చింతపండు అనేది కొంచెం చల్లారిందనమాట. ఈ చల్లారిన తర్వాత ఇది మొత్తం అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇందుట్లోకి మనం ఉప్పు అనేది వేసుకోవాలి. ఇక్కడ ఉప్పు అయితే నేను ఒక 3 చెంచాలు ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట. మనం ఎంత క్వాంటిటీలో ఉప్పు అయితే వేసుకుంటామో అదే క్వాంటిటీలో కారం కూడా వేసుకోవాలి. లేదు మేము కొంచెం ఎక్స్ట్రాగా కారం కావాలి అనుకునే వాళ్ళైతే ఇంకొక స్పూన్ అయితే అదనంగా యాడ్ చేసుకోండి, కారం అనేది సరిపోతుంది. ఇక్కడ నేను ఉప్పు అనేది ఒక 3 స్పూన్స్ అయితే వేసుకున్నాను, కారం కూడా 3 స్పూన్స్ అయితే వేసాను అనమాట. మా ఇంట్లో పిల్లలు అనేది కొంచెం కారం తక్కువగానే తింటారు కాబట్టి ఉప్పు ఎంత క్వాంటిటీ తీసుకున్నానో కారం కూడా అంతే క్వాంటిటీలో అయితే తీసుకున్నాను. మీరు లేదు అనుకుంటే చెప్పాను కదా, ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. ఇలా మిక్సీకి పట్టేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీకి పట్టుకున్న ధనియాలు, ఆవాలు, మెంతుల పొడి ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఒకసారి అయితే మొత్తం అయితే మిక్సీకి పట్టేసుకున్నామంటే మొత్తం అయితే బాగా కలిసిపోతుంది అనమాట. ఇలా కలిసిపోయిన తర్వాత మనం ముందుగా పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు అనేది చూడండి ఏ విధంగా చల్లారింది కదా. చల్లారిన తర్వాత మనం మిక్సీకి పట్టుకున్న పచ్చడి ఏదైతే ఉంటుందో ఆ పచ్చడిని అయితే అందులో వేసేసుకొని మొత్తం అయితే ఆయిల్ అయితే కలుపుకోవాలి. ఇక్కడ మనం పచ్చడి వేసిన వెంటనే ఆయిల్ అంతా పీల్ చేసుకొని అసలు ఆయిలే కనిపించదు. తర్వాత రోజుకైతే మనకి ఆయిల్ అనేది బాగానే కనిపిస్తుంది. మీరు ఆయిల్ లేదు అని చెప్పేసి మళ్ళీ ఆయిల్ అయితే వేయకండి.
మనకి అప్పుడు ఆయిల్ అనేది ఎక్కువైపోతుంది. ఈ విధంగా కానీ మనం కలుపుకొని ఒకరోజు చూసుకున్న తర్వాత ఆయిల్ సరిపోతే వేసుకోండి అనమాట. ఇక్కడ ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత మొత్తం అయితే ఒకసారి కలిపేసుకుందాం. ఇలా మొత్తం జార్లో ఉండే పచ్చడిని అంతా తీసేసుకొని బాండీలు అయితే వేసేసాను అనమాట. వేసిన తర్వాత ఇంకా మొత్తం అయితే ఈ విధంగా ఆయిల్ మొత్తం కలిసిపోయే అంత మటుకు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక జార్లో కానీ స్టోర్ చేసుకున్నామంటే మనకి 2 నెలల పాటు అయితే ఈ పచ్చడి తప్పకుండా నిలవ ఉంటుంది. తేమ ఏమీ తగలకుండా చూసుకోండి. ఇంకా ఇలా పచ్చడి మొత్తాన్ని అయితే కలుపుకొని నేనైతే ఒక జార్లో పెట్టేసుకుంటాను. ఒక 2 నెలల పాటు నిలవ అయితే ఉంటుంది. మీరు కూడా ఈ పచ్చడిని అయితే ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.